వాళ్లకు పెద్ద వయసు లేదు, కానీ ఏదో చేయాలన్న తిక్క మనసుంది. మనసు వెర్రిదై పరిపరి విధాల విచ్చలవిడి విశృంఖలానికి పాల్పడుతోంది. సాంకేతికతలో సరికొత్త వెర్రికథలు సృష్టించడాన్ని వారు సృజన అనుకుంటున్నారు. వారి భూకళ్ళ ముందు చూపులో ఇరుక్కుని నలిగిపోయి నరకయాతన పడుతున్న అమాయకపు ఆడపిల్లలందరూ తెలిసి చేసినా తెలియక చేసినా వారు చేస్తున్న పొరపాట్లకు బలవుతున్నది అమాయకపు ఆడపిల్లలే. వారి వేట అనే ఆటలో విలవిల్లాడే ఆ లేడీ పిల్లలే. అటువంటి ఒక లేడీ పిల్ల తను ఇరుక్కున్న అంతర్జాల మాయాజాలం నుంచి తనను రక్షించమని కోబ్రా న్యూస్ని వేడుకుంది. పేరు చెప్పడానికి, కనీసం చిరునామా తెలపడానికి ఇష్టపడని ఆ అభిమానవతి ఇంటర్నెట్లో మా పిలుపుని కాయిన్ బాక్స్ నుంచి ఫోన్ చేసిందంటే తాను ఇంకా మాతో ఎంత బిడియపడుతూ మాట్లాడిందో అర్థం చేసుకోండి. మేం రంగంలో దిగాం, సంబంధిత ఫోన్ సైట్ వాళ్ళతో సంప్రదించాం, చాలా అవాంతరకర పరిస్థితిలో పోరాడాం. పోరాడాం. ఎట్టకేలకు ఇంటర్నెట్ నుంచి ఆ దరిద్రాన్ని డిలీట్ చేయగలిగాం. కానీ ఏదో అసంతృప్తి. యువత ఇలా పెడదోవ పట్టడానికి కారణం ఎవరు? నెట్లో ఆ అమ్మాయి వీడియో పెట్టగలిగిన తెలివితేటలున్న వాళ్ళది పెద్ద వయసేం కాదు, కానీ చేశారు. ఇంతకీ ఆ అమ్మాయి బతికే ఉందా అన్నది ఒక డౌట్. కానీ బతుకుంటే బావుండు అన్నది కోరిక, ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలన్న ఆశ ఉంటుందా అనే నమ్మకంతో ఇలా ముందుకెళ్తున్నాం.